మీ పాత విధానాలతో వరి పంట పండించి చాలా తప్పు చేస్తున్నారు, దిగుబడి కోల్పోతున్నారు. రసాయనాలు ఆరోగ్యానికి హానికరం కలిగిస్తాయి అని తెలిసినా కూడా వాడి వాటితోనే వ్యవసాయం చేస్తున్నారు. ఇప్పటికైనా తెలుసుకోండి, పండించే పద్ధతుల్ని మార్చుకోండి, సేంద్రియ వ్యవసాయం చేయండి. అసలు వరి పంటలో దిగుబడి పెంచే ఆధునిక పద్ధతులు, సేంద్రియ ఉత్పత్తులు ఎలా ఉపయోగించాలి, ఎలా సాగు చేయాలి అనేది వివరంగా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ రోజు మనం ఎన్నో ఏళ్ల నుంచి సేంద్రియ ఉత్పత్తులతో వ్యవసాయం చేస్తున్న రైతు దగ్గర నుంచి ఈ సమాచారం తీసుకున్నాము. వారు చెప్పిన విధానం వరినారు పోసే దగ్గర నుంచి ధాన్యం కోసి యార్డులో పోసే వరకు ఎలా చేస్తే మంచి దిగుబడి వస్తుంది, ఏ మందు ఎప్పుడు కొట్టాలి, ఇవన్నీ క్లియర్ గా చెప్పుకుందాం. ఒక మాటలో చెప్పాలంటే మీ పొలానికి పుట్టెడు ధాన్యం రావాలంటే ఈ వీడియోని ఆఖరి వరకు చూడండి. దీనికి ముందుగా మీరు చేయాల్సింది మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ని నొక్కండి. మీకు ఉపయోగపడే సమాచారం నిత్యం అందిస్తూనే ఉంటాం. అందరికీ నమస్కారం. మా సూచనలు ఆచరిస్తూ మాతో కలిసి సేంద్రియ వ్యవసాయం చేస్తున్న రైతన్నలందరికీ ధన్యవాదాలు. నారుమడి తయారీ తొలి అడుగు బలంగా వేద్దాం. వరి దిగుబడి మంచిగా రావాలి అంటే ముందుగా మనం వరి నారు సరిగ్గా పెంచుకోవాలి. నారు ఆరోగ్యంగా ఉంటేనే కదా నాటిన వరకు పచ్చగా ఉంటుంది. ఇప్పుడు నారుమడి ఏ విధంగా తయారు చేసుకోవాలి అనేది చూద్దాం. మొదటిగా పొలంలో నీరు నిల్వ ఉండకుండా ఎండ బాగా పడే చోటును ఎంపిక చేసుకోవాలి. పాత విత్తనాలు ఉపయోగించకుండా చూసుకోండి, ఎందుకంటే అవి మొలకలు వస్తాయో లేదో చెప్పలేము. కాబట్టి సర్టిఫైడ్ విత్తనాలు ఎంపిక చేసుకోండి. ఆ తర్వాత ఎంపిక చేసుకున్న స్థలంలో పొలాన్ని మంచిగా దున్ని బురద చేసి చదును చేసుకోవాలి. ఎత్తుపల్లాలు ఉండొద్దు. విత్తనాల్ని వేరు తెగుళ్లు, వైరస్లు రాకుండా ఉండటానికి టైకోడర్మా ద్రావణంతో శుద్ధి చేసుకొని ఒక రోజు నీటిలో నానపెట్టుకోవాలి. ఆ తర్వాత నేరుగా పొలంలో చల్లకుండా ఉదయం నీడలో ఆరబెట్టుకోవాలి. విత్తనాలు ఆరిపోయాక పొలంలో సమానంగా చల్లుకోవాలి. దీనివల్ల నారు బాగా పెరుగుతుంది. నారు పోసిన పది రోజుల తర్వాత మహతి వారి paddy కింగ్ ని పొలంలో చల్లుకోవాలి. అవసరం మేరకు నీరు అందించుకుంటూ ఉండాలి. దీనివల్ల నారు వేగంగా పెరుగుతుంది. ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల్లో నాటుకోవడానికి సిద్ధంగా ఉంటుంది. పొలం తయారీ, నాటుకోవడం పంటకు మంచి పునాది. పొలాన్ని రెండు మూడు సార్లు మంచిగా దున్నాలి. పొలాన్ని దున్నిన తర్వాత నీళ్లు పెట్టి బురద చేయాలి. మృదువైన బురదగా ఉండాలి. అప్పుడే నాట్లు మంచిగా నాటుకుంటాయి. అంటే పొలంలో కాలు పెడితే కనీసం ఆరు అంగుళాల లోపలికి వెళ్ళాలి. అంతలా పొలం బురద అవ్వాలి. నాటు వేసే ముందు ఎకరాకు వన్ కేజీ paddy కింగ్ ని చల్లుకోవాలి. పొలంలో ఎత్తుపల్లాలు లేకుండా ఉండేలా చూసుకోవాలి. ఇది చాలా ముఖ్యం. పొలం మొత్తం ఒకేలా ఉంటేనే నీళ్లు మంచిగా నిలుస్తాయి, ఎరువులు సమానంగా పడతాయి. నాట్లు వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రతి మొక్కకు రెండు నుంచి మూడు నారు మొలకలు ఉండేలా చూసుకోవాలి. ఎక్కువగా పెట్టినా నష్టమే, తక్కువ పెట్టినా నష్టమే. దూరం కూడా సరిగ్గా చూసుకోవాలి. అప్పుడే పంట గుబురుగా పెరుగుతుంది, గాలి మంచిగా తగులుతుంది. ఎరువులు, నీటి యాజమాన్యం, బలం, ప్రాణం. నాట్లు వేసిన తర్వాత ఎంత శ్రద్ధ తీసుకుంటామో అనే దాని మీదనే దిగుబడి ఆధారపడి ఉంటుంది. ఎరువులు, నీళ్లు ఇవే పంటకు ప్రాణం, బలం. వరి నాటు వేసిన పదిహేను రోజులకి నత్రజని, భాస్వరం, పొటాష్, బోరాన్, మెగ్నీషియం వంటి పోషకాలను అందించాలి. ఇప్పుడు ఇవన్నీ మందుల షాపులో విడివిడిగా దొరుకుతాయి. అలానే ఎక్కువ ఖర్చు కూడా ఉన్నాయి. వీటికి బదులుగా paddy కింగ్ ని చల్లుకోవాలి. Paddy కింగ్ దీనిలో humic acid, seaweed, fulvic acid మరియు మైక్రో న్యూట్రియంట్స్ ఉంటాయి. హ్యూమిక్ యాసిడ్ భూమిని గుల్లబారుస్తుంది. దీనివల్ల గాలి, నీరు, వెలుతురు తల్లి వేరు వరకు వెళ్తాయి. వేరు వ్యవస్థ పటిష్టమవుతుంది. వేరు తెగుళ్లు రాకుండా నివారిస్తుంది. సీవిడ్ దీనినే మనం సముద్రపు నాచు అంటాము. దీనిలో మొక్కకి అవసరమైన నలభై ఐదు రకాల పోషకాలు ఉంటాయి. అలానే భూమిని సారవంతంగా చేస్తుంది. ఫ్లూయిక్ యాసిడ్ మొక్క చాలా వేగంగా పెరుగుతుంది. మొక్కలో రవాణా వ్యవస్థకి సహాయం చేస్తుంది. పోషకాలను మొక్కకు అందిస్తుంది. మైక్రో న్యూట్రియంట్స్ మొక్కకి కావాల్సిన సూక్ష్మ పోషకాలను అందిస్తుంది. Paddy కింగ్ వాడడం వల్ల వరి ఆకుపచ్చ రంగులోకి వస్తుంది. దోమబాటును నివారిస్తుంది. వరి దుబ్బులు దాదాపు తొంభై నుంచి నూట ఇరవై పిలకలు వచ్చేలా చేస్తుంది. పిలకలు ఎక్కువగా రావడం వల్ల దిగుబడి ఎక్కువగా వస్తుంది. అదే విధంగా paddy కింగ్ ముప్పై రోజుల తరువాత ఒకసారి చల్లుకోవాలి. ఇలా దాదాపు నారులో ఒకసారి, దమ్ములో ఒకసారి, నాటాక పదిహేను రోజులకి, ముప్పై రోజులకి అంటే నాలుగు సార్లు paddy కింగ్ ఇచ్చారు. వరికి నీళ్లు చాలా ముఖ్యం. నారు పెట్టిన పది రోజుల వరకు నీళ్లు నిలిపి ఉంచాలి. తరువాత అవసరాన్ని బట్టి నీళ్లు పెట్టి తీస్తూ ఉండాలి. పూత దశలో, గింజ తయారీ దశలో నీటి కొరత ఉండకుండా చూసుకోవాలి. పగటి పూట ఎక్కువగా నీళ్లు పెట్టద్దు, వేర్లు పాడైపోతాయి. ఇప్పుడు తెగుళ్లు, పురుగుల నివారణ, రక్షణ కవచం. మన పంట ఎంత లేతగా ఉంటే పురుగులు, తెగుళ్లు కూడా అంతే ఎక్కువగా వస్తాయి. వీటికి ముందుగానే మనం సిద్ధంగా ఉండాలి. అగ్గి తెగుళ్లు, దోమకాటు, ఆకుపచ్చ తెగుళ్లు, కాండం తొలుచు పురుగు, ఆకు చుట్టు పురుగు, సూడిదోమ, అలాగే మొక్క పసుపు రంగులోకి మారే వైరస్లు వ్యాప్తి చూస్తూనే ఉంటాం. దీనికి మనం ముందుగానే నానోగోల్డ్, నానో పొటాష్ ని ఉపయోగించుకోవాలి. నానోగోల్డ్ దీనిలో మొక్కకి అవసరమైన పద్నాలుగు రకాల మైక్రో న్యూట్రియంట్స్ ఉంటాయి. నానోగోల్డ్ వాడడం వల్ల పంట చాలా షైనింగ్ గా కనిపిస్తుంది మరియు వేగంగా పెరుగుతుంది. నానో పొటాష్ వరి పంటకి అవసరమైన పొటాష్ ని మొక్కలకు అందిస్తుంది. నానో పొటాష్ వాడడం వల్ల ధాన్యం గింజ బరువు పెరిగి చాలా నాణ్యంగా ఉంటుంది. అలానే దిగుబడి కూడా పెరుగుతుంది. మనం నాటుకున్న నలభై రోజులకి, యాభై రోజులకి, అరవై రోజులకి, అలానే డెబ్బై రోజులకి నానో గోల్డ్, నానో పొటాష్ ని స్ప్రే చేసుకోవాలి. అది ఎలా అంటే నానో గోల్డ్ లీటర్ ని అర లీటర్ నానో పొటాష్ తో కలిపి పొలానికి స్ప్రే చేయాలి. ఇలా నాలుగు సార్లు స్ప్రే చేసినట్లయితే ఎటువంటి తెగుళ్లు మరియు పురుగులు, వైరస్లు కూడా రాకుండా ఉంటాయి. కోతలు నిల్వ శ్రమకు తగ్గ ఫలితం. ఎన్నో నెలల కష్టం, శ్రమ, నిరీక్షణ, చివరికి మన పంట చేతికొచ్చే సమయం ఇదే. వరి గింజలు మంచిగా పండి పొలమంతా పసుపు రంగులోకి మారిన తరువాత కోతలు కోసుకోవాలి. మరి ఎక్కువ రోజులు ఉంచితే గింజలు రాలిపోతాయి. మరి త్వరగా కోస్తే గింజలు నిండవు. కోసిన ధాన్యాన్ని మంచిగా ఆరబెట్టాలి. తేమ లేకుండా చూసుకోవాలి. బాగా ఎండిన ధాన్యాన్ని గవర్నమెంట్ యార్డుకి లేదా మంచి రేటు ఉండే ప్రైవేట్ మిల్లులకు అమ్ముకోవచ్చు. పూర్తిగా వరి పంట సాగు గురించి తెలుసుకున్నాం కదా, కాబట్టి ఇప్పటికైనా పద్ధతుల్ని మార్చుకోండి. అతిగా రసాయనాల వినియోగం అంత మంచిది కాదు అని గమనించండి. సేంద్రియ వ్యవసాయం చేయండి, ఆరోగ్యానికి మంచిది. అలానే దిగుబడి కూడా ఎక్కువగా వస్తుంది. అందులోనూ మహతి ఎకోటెక్ వారి సేంద్రియ ఉత్పత్తులు Paddy King, nano gold, nano potash వరి పంటకి సరైన పోషకాలు అందిస్తాయి. రసాయనాలతో పొందిన దిగుబడి కంటే ఇంకా ఎక్కువగానే ఈ ఉత్పత్తులు అందిస్తాయి. అలానే నేలని ఆరోగ్యంగా ఉంచుతుంది. ఎకరాకు వరి పంట కోసం నాలుగు paddy కింగ్, నాలుగు నానో గోల్డ్, రెండు నానో పొటాష్లను నారు పోసినప్పటి నుంచి కంకి తయారయ్యే వరకు ఉపయోగించినట్లయితే మీరు వేసే ఎరువులు సగానికి సగం తగ్గించుకోవచ్చు. అలానే పురుగుల మందులు వాడే అవసరం కూడా ఉండదు. కేవలం మీకు ఐదు వేలకి ఈ ఉత్పత్తులను ఆంధ్ర, తెలంగాణ రైతులకు దగ్గరున్న బస్ డిపోలకు ట్రాన్స్పోర్ట్ తో అందిస్తున్నాము. Nine one two one three one nine zero nine one number కి కాల్ చేసి ప్రొడక్ట్స్ వివరాలను తెలుసుకోవచ్చు. ఏమైనా సందేహాలు ఉంటే కమెంట్ చేయండి. ఇలాంటి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం Dharani AgriLife ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.